భారమేమియును లేదు సులభముగు బట్టబయలు స్పష్టంబు. గారడి మాయను దూరబోకుమది ఘోరమైన కష్టంబు. కనబడుచున్నది ఎందున నచలమే కల్లగాదు గనవోయి. కనదు వినదనదేమియు చేయదు ఘనమైనది వినవోయి. ఆది మధ్యాంతములు లేనిదై అలరు దానితో సాటి. లేదొక్కటి భావించి చూచినను లేదెందున బరిసాటి. కప్పుర దివ్య దృష్టాంతముగా గైకొని తృప్తిని జందు. విప్పి చెప్పగారాదప్పగిదిని విశ్వం వేదిక నిందు. పట్టుగ శేషాచల సద్గురు కృప ప్రత్యక్షము బయలెందు. గుట్టైనది నరసింహదాసుమది కోరి వచించిన దిండు, కోరి వచించిన దిండు, కోరి వచించిన దిండు. కనుల ఎదుట నారికేళంబునుగని సుని మర్కటములు భుజింపగజాలని కైవడి. నచలాంబుధి మునిగియు నది కానలేరు మూఢులు మనసా. ఆ.
ఓ మనసా, లోకమున సత్యము ముష్టిపండు వంటిది, అసత్యము చక్కెర వంటిది. అసత్యమందుండు తీపి సత్యమునందు లేదు. దాని విధమెట్లనినా సత్యమనున్నది కుల గుణ నామరూపంబులు లేక నిరాధారమైనది. అసత్యము కుల గుణ నామరూప క్రియలకాస్పదమైనది. కావున నసత్యాస్పదులై కుల గుణ నామరూపంబుల వర్తించు వారికి సత్యమెట్లు రుచించు? అసత్యమే మిక్కిలి రుచ్యముగాన పరిపూర్ణము సత్యమౌటను, ప్రపంచము అసత్యమౌటను అచలబోధ వేద శాస్త్ర పురాణంబులకును ప్రపంచమునకును ప్రత్యక్ష విరోధంబయ్యుండు. ఉన్నను నిజమునకి ఏమి న్యూనంబగు? శాస్త్రలోకములకు భయపడక యథార్థంబగు నచల బోధ సమస్త జనులకు తెలియనట్లు బాహాటము చేయుటే ఉత్తమము. కావున.